హాయ్, ఈరోజు మా ఇంట్లో నాటు కోడి గుడ్లు తినబోతున్నాను. ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ టైం మా ఊరికి వెళ్ళినప్పుడు కూడా ట్రై చేశాను అనమాట. సో తినలేకపోయాను. సో ఈరోజు ఎలాగైనా సరే తినాలి అని ట్రై చేస్తున్నాను. చూడండి, ఇది మనం రెగ్యులర్గా తీసుకునే గుడ్డు అనమాట. ఈ ఎగ్ వచ్చేసి నాటు కోడి గుడ్లు. ఇవి వచ్చేసి మా అమ్మ ఊరి నుంచి కోడి తీసుకొచ్చింది. ఆ కోడి నిన్న నుంచి గుడ్డు పెడుతుంది అనమాట. రెండు గుడ్లు పెట్టింది. నేనైతే బాయిల్ చేశాను తినడానికి. సైజ్ కూడా చూడండి, ఇది చాలా చిన్న సైజు, ఇది చాలా పెద్దగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి నాటు కోడి గుడ్డు. ఇప్పుడు దీనిపైన పెంకు తీసి ఫస్ట్ టైం నేను కూడా తింటున్నాను. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ తినలేదండి. దీనిపైన ఈ పెంకు తీసి చూపిస్తాను ఎగ్ ఎలా ఉంటుందో. చూడండి, పైన మనకు మంచిగా ఎల్లో కలర్లో ఉంటుంది. పెంకు చాలా పల్చగా ఉందండి. సో చూడండి, నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నాటు కోడిగుడ్లు ఎప్పుడు తినలేదండి. ఫస్ట్ టైం తినబోతున్నా. ఎలా ఉంటుందో మరి నాకైతే తెలీదు. చూడండి, ఎగ్ అయితే పైన పెంక్ అయితే రిమూవ్ చేసేసాను. లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. కట్ చేస్తే అయ్యయ్యో, ఫుల్ ఎల్లో కలర్లో ఉంది, చాలా ఎల్లోగా ఉందన్నమాట. చూడండి
చూడండి ఎంత ఎల్లోగా ఉందో. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ తినలేదు, ట్రై చేస్తున్నా. సో నాటుగుడ్లు హెల్త్కి చాలా మంచిది అంటారు కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచిగా ఎల్లో కలర్లో ఉందన్నమాట. ఎక్కువ ఎల్లో ఉంది.
భయం వేస్తుంది, ఫస్ట్ టైం తినబోతున్నా. చూడండి ఎగ్, అయ్యో బాబోయ్, టేస్ట్ అయితే బాగుంది. ఇప్పటి వరకు తినలేదండి నేను నాటుగుడ్లు, ఈరోజే తింటున్నా. ఎలా ఉంటుందో, సూపర్ ఉంది టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినంటే కామెంట్ చేయండి. బాయ్.